అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారం. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Ankamma Rao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, టీడీపీ గెలుస్తుంది అని ఎగ్జిట్ పోల్స్ చెప్తున్నాయి. అంటే గెలవడానికి అవకాశాలు ఉన్నాయని ఏవైతే సర్వేలు చెప్తున్నాయో, అలానే ఓడిపోవడానికి అవకాశాలు ఉన్నాయని కూడా కొన్ని సర్వేలు చెప్తున్నాయి. ఇప్పుడు ఆత్మసాక్షి తీసుకోవచ్చు, ఆ టైమ్స్ now తీసుకోవచ్చు, అలానే ఆరా సర్వే తీసుకోవచ్చు. ఏం చూసినా కానీ వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలే ఎక్కువ ఉన్నాయని చెప్పారు. మరి ఆరా కానివ్వండి, టైమ్స్ now కానివ్వండి, లాస్ట్ టైం చెప్పింది నిజమైంది. మరి ఈసారి కూడా వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది అని చెప్పేసి అంటున్నాయి. మరి ఏంటి మీరేమంటారు?
ముందుగా గెలుపోటములు అనేది నిక్షిప్తమై ఉన్న ఈవీఎంలో ప్రజలు ఒక తీర్పు ఇచ్చున్నారు. ఇప్పుడు మనం ఎంత చర్చ చేసుకున్నా కూడా ఈ ఫలితాలు అయితే మారవు. అభిప్రాయాలు మన అభిప్రాయాలు వ్యక్తం చేసుకోవడం మాత్రం ఇప్పుడు అవకాశం దొరికింది. ఇప్పుడు మామూలుగా ప్రజాస్వామ్య భారతదేశంలో కావచ్చు, ప్రజాస్వామ్య దేశంలో ఎక్కడైనా సరే ఒక్క ఓటైనా సరే ఆధిక్యత వచ్చిన వాళ్ళదే గెలుపు కదా. మరి ఇప్పుడు నలభై మంది వాళ్ళ విశ్లేషణని పంచుకున్నారు అందరితోటి. వాళ్ళకి అవకాశం ఉన్న ప్రసార మాధ్యమాల్లో ప్రసారం చేశారు, పత్రికల్లో ప్రచురించారు. అవి అంటే నలభై మంది, నలభై మందిలో ఎనిమిది ఐదుగురు వాళ్ళకు అనుకూలంగా ఇచ్చారు, ఏడుగురు అంటే ముప్పై ఐదు మంది వీళ్ళకి అనుకూలంగా ఇచ్చారు. అంటే ఒక వంతు వాళ్ళకి ఇచ్చారు, ఏడు వంతులు వీళ్ళకి ఇచ్చారు. అంటే పన్నెండు శాతంన్నర. పన్నెండున్నర శాతం తీసేస్తే ఆధిక్యత ఎంత ఉంది? ఇంకా డెబ్బై ఐదు శాతం ఉంది. మామూలుగా ఒక శాతానికే మనం గెలుపు నిర్ణయించుకుంటాం. మరి డెబ్బై ఐదు శాతం మరి ఆధిక్యత ఉన్నప్పుడు సహజంగా ఎలా అనిపిస్తారు? మీరన్నట్టు గతంలో ఇలాంటి ప్రచురించిన వాళ్ళు అందరీ నిజం కాలేదు, అందరీ అబద్ధం కాలేదు. ఆ రోజు కొంతమందికి అవకాశం ఉంది, కొంతమందికి లేదు. మొన్న కర్ణాటక ఫలితం చూసాం, భారతీయ జనతా పార్టీలో ఆధిక్యత వస్తుందని చెప్పని కొన్ని ప్రచురించాయి, తప్పైంది, కాంగ్రెస్ పార్టీ వచ్చింది. ఇక్కడికి వచ్చేతలకి మళ్ళీ బీఆర్ఎస్ఏ వస్తుందని చెప్పని మాట్లాడారు, తప్పైపోయింది, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేసింది. మొన్న ఛత్తీస్గఢ్ చూసినా లేకుంటే మధ్యప్రదేశ్ చూసుకున్నా కూడా ఫలితాలు కొంతమంది చెప్పిన దానికంటే వ్యతిరేకంగా వచ్చిన మాట వాస్తవమే అని చెప్పని ఇప్పుడు మనం ప్రామాణికంగా ఎప్పుడు తీసుకుంటాం? గతంలో వాళ్ళు నిర్వహించినటువంటి సర్వేలు ప్రామాణికం, ఆ సంస్థ యొక్క పేరు ప్రఖ్యాతులు, వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళి ఏ విధంగా పరిశీలన చేసి ఈ పొందుపరుస్తారు, ఈ విధానాలు తీసుకున్న తర్వాత మనకు అవగాహనకు వస్తాం. ఇప్పుడు ఆరా మస్తాన్ గారు ఇచ్చిన సర్వే గురించి మాట్లాడారు, నిజమే. ఆయన తెలంగాణలో బీఆర్ఎస్ వస్తుంది అని చెప్పని చెప్పారు. ఇప్పుడు అదే కేకే సర్వే, అంటే ఈ రెండింటికి ఎందుకు చెబుతున్నాను, ఇద్దరు తెలుగువాళ్ళు కాబట్టి. కేకే సర్వే కేకే సర్వేలో దాంట్లో గతంలోనూ జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారని చెప్పారు.
అవును.
మరి ఇప్పుడు ఎందుకు ఆయన, మరి ఆ రోజు నమ్మిన వాళ్ళు ఈ రోజు ఎందుకు నమ్మట్లేదు? అట్లాగే ఆరా మస్తాన్ గారిని ఆ రోజు నమ్మిన వారు ఈ రోజు నమ్ముతారు కదా. ఈ వైరుధ్యం వీళ్ళలో ఎందుకు వచ్చింది? ఇప్పుడు ఎవరిని ప్రామాణికంగా తీసుకుందాం మనం వీళ్ళని? అంటే ఇక్కడ నా ఉద్దేశం ప్రకారం జాతీయ సంస్థల నుంచి ప్రాంతీయంగా ఉన్న ఇలాంటి వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా జనాల అభిప్రాయాన్ని క్రోడీకరించుకొని ఫలితాలు ప్రకటించట్లేదనేది నా యొక్క ఆలోచన. ఏదో పార్టీకి కొమ్ము కాయటము, వ్యక్తిగత ద్వేషాలు, కుల ద్వేషాలు, లేదంటే ఆర్థికమైన ప్రయోజనాలు ఆశించి జరుగుతున్నాయే తప్ప ప్రజల గురించి, ప్రజల పరిస్థితి గురించి ఈరోజు ఆలోచించరు. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు ముందు విభజిత ఆంధ్ర రాష్ట్రం అయిన ఆంధ్ర రాష్ట్రాన్ని గురించి ఒకసారి మనం మాట్లాడుకుందాం. కరెంటు లేదా? సాగునీరు తాగునీరుకి ఇబ్బంది పడ్డామా? రహదారులు లేవా? ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నామా? రాజధాని లేదా? మరి ఈ ఐదుటికి కూడా చంద్రబాబు నాయుడు గారు రహదారులు చక్కగా నిర్మించుకున్నాడు. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా దళిత దళిత వాడల్లో ఐదు వేల రెండు వందల కిలోమీటర్లు సిమెంట్ రోడ్డు వేశాడు. మరి ఇరవై నాలుగు గంటలు కరె విద్యుత్ అందించారు. ఒక్క రూపాయి అదనంగా పెంచలేదు. మరి ఇప్పుడు ఎనిమిది సార్లు పెంచడం కూడా జరిగింది కదా ఈ ప్రభుత్వంలో ఉండగా. మరి ఆ ప్రభుత్వం అంత బాగా చేసినప్పుడు ఎందుకు ప్రజలు తిరస్కరించారు? ఇంత చండాలంగా చేస్తున్నప్పుడు ఈ ప్రభుత్వాన్ని ఎందుకు ఆదరిస్తారని అనుకుంటారు? వ్యత్యాసాలు నేను చెప్పేది. నిరుపేద తినడానికి మూడు పూట్ల పదిహేను రూపాయలు పెట్టి తినడానికి అన్న క్యాంటీన్లు ప్రారంభించారు వాళ్ళు. మీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టుకో, లేకపోతే రాజారెడ్డి గారి పేరు పెట్టుకో, లేకపోతే మీ పేరే పెట్టుకో. అంబేద్కర్ గారిని తీసేసి నీ పేరు పెట్టుకున్నావు కదా, రామారావు గారిని తీసేసి వాళ్ళ నాన్నగారి పేరు పెట్టారు కదా వైద్య విశ్వవిద్యాలయానికి. ఇక్కడ అట్లనే పేరు మార్చుకుని పెట్టుకోవాల్సింది. మరి అది మంచి పద్ధతా కాదా? పేదవాడికి అన్నం పెట్టడం సంక్షేమం కిందే వస్తుంది కదా. మరి దాన్ని తొలగించినప్పుడు నిన్ను ఎలా నమ్ముతారు? అంటే అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని నీకు ఇన్ని సంక్షేమాలు ఒకవైపున కొనసాగిస్తూ రెండు వందల రూపాయలు ఉన్నటువంటి పింఛన్ని వెయ్యి రూపాయలు చేసింది ఆయనే, రెండు వేలు చేసింది ఆయనే కదా. సంక్షేమాన్ని అయితే ఆపలేదు కదా. క్రిస్మస్ కానుక ఇచ్చాడు, సంక్రాంతి కానుక ఇచ్చాడు, రంజాన్ తోఫా ఇచ్చాడు. ఇవన్నీ చేసినప్పుడు కూడా ప్రజలు తిరస్కరించారు అంటే దాన్ని మనం ఏ విధంగా పరిగణించుకోవాలి? ఇప్పుడు ఇన్ని ఇబ్బందులు పెట్టిన తర్వాత అధ్యాపకులను ఇబ్బంది పెట్టి వాళ్ళని మందు షాపుల కాడ కాపలా పెట్టేసి, అలాగే పవన్ కళ్యాణ్ గారి టికెట్లు ఎక్కడ బ్లాక్లో అమ్ముతారని చెప్పని థియేటర్ల దగ్గర కాపలా పెట్టేసేసి, ఈరోజు నిన్ను నమ్ముకొని నీకోసం పనిచేసిన కార్యకర్తలు తొంభై ఐదు శాతం గ్రామాల్లో సర్పంచ్లుగా గెలిచారని చెప్పి మీరు చెప్పుకునే కార్యకర్తలు వాళ్ళ పరిస్థితి ఈరోజు రోడ్డెక్కి నీ మీద తిరుగుబాటు చేసుకొని పంచాయతీ ఆఫీసులో వాళ్ళ చెప్పులు తీసుకుని వాళ్ళే కొట్టుకునే పరిస్థితి వచ్చిన తర్వాత వాళ్ళు ఎంత రగిలిపోతూ ఉండాలి? రాష్ట్రానికి నువ్వు ముఖ్యమంత్రిగా ఎంత గొప్పవాడివో గ్రామానికి సర్పంచులు అంతే కదా.
అంటే వాళ్ళకి బంధువులు ఉండరా? వాళ్ళకి వర్గాలు ఉండవా? నీకు ఒక్కడికైనా మనుషులు ఉండేది? మరి ఇప్పుడు ఎట్లా అంగన్వాడీలు బజారు కుత్రి, ఆశా వర్కర్లు బజారు కుత్రి, ఉద్యోగస్తులు బజారుకు వచ్చి నీ మీద పోరాటం చేస్తూ ఉంటారు, విద్యార్థిని విద్యార్థులు పోరాటం చేస్తూనే ఉంటారు. ఇన్ని జరిగిన తర్వాత కూడా నువ్వు గెలుస్తావు. ఇంకోటి ఆరామస్తాన్ గారు ఇచ్చిన దాంట్లో చాలామంది మంత్రులుగా పనిచేసిన వాళ్ళు ఓడిపోతారని ఇచ్చాడు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే వీళ్ళందరూ పథకాలకు ఆకర్షితులైతే నూట యాభై ఒక్క స్థానానికి నూట డెబ్బై ఒక్క స్థానానికి వెళ్ళాలి కదా, మరి నూట పది స్థానాలకి ఎందుకు పరిమితం చేశారు? అంటే వ్యతిరేకత ఉందనే కదా. ఆ వ్యతిరేకత ఏ స్థాయిలో ఉందనేది మనకు ఎలా అర్థమవుతుంది? మీరు చెప్పిన దాంట్లో ప్రామాణికాలు ఎక్కడ ఉన్నాయి? ఇవి చూసుకున్న తర్వాత మీరు చెప్పండి, లాజిక్ ఏమన్నా అందుతుందో వాళ్ళు మాట్లాడేదానికి? మంత్రులు ఓడిపోతారు అంటున్నారు, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారంటున్నారు, ఆ రోజు లోకేష్ బాబు గారు పేరు మంగళగిరిలో మరి తిరిగి లోకేష్ బాబు గారు గెలుస్తారని అంటున్నారు, హిందూపురంలో బాలకృష్ణ గారు గెలుస్తారని మీరే చెబుతున్నారు, కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు గెలుస్తారని మీరే చెబుతున్నారు. మరి ఇంకెక్కడా ఎందుకు గెలవాలి వీళ్ళు? కాబట్టి ఇవన్నీ కూడా మనం ఒకసారి కనుక స్మోక్షంగా దాంట్లోకి వెళ్ళేసి అర్థవంతంగా కనుక చర్చ చేసుకుంటూ ఉంటే లోపాలేంటి, తెలుగుదేశం పార్టీ చేసినటువంటి మంచి ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి ఏంటి, తెలుగుదేశం పార్టీ ఏ ఇబ్బందులు పెడితే ప్రజలను ఆ రోజు తిరస్కరించారు, మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అంతకంటే బాగా పరిపాలించారా, ప్రజలను బాగా చూశారా, ఇబ్బందులు ఏం పెట్టలేదా అనే దాని గురించి చర్చ కనుక తీసుకుని వస్తే అప్పుడు కింద స్థాయిలో వాళ్ళకి ఎలా వెళ్ళింది, ఏ విధంగా ఆలోచించారు, మహిళా తల్లులు ఆ రోజు మద్యపాన నిషేధం చేస్తా అంటే నమ్మిన వాళ్ళు, ఈరోజు ఎనిమిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెరిగితే నమ్మిన వాళ్ళు, దళిత వర్గాలకు సంబంధించిన వాళ్ళ గురించి మాట్లాడుతూ ఉన్నారు వీళ్ళు, వాళ్ళందరూ మా కళ్ళే ఉన్నారంటే ఆశా వర్కర్లో వాళ్ళు ఉండరా, anganwadi టీచర్లో వాళ్ళు ఉండరా?
Okay
మరి వీళ్ళందరూ ఇబ్బందులు పడ్డప్పుడు ఇంకా నమ్మి నీకు ఎట్లా ఓట్లేస్తారు? ఇంటిని మొత్తం చూసుకునేది మహిళే కదా, ఆర్థికంగా మొత్తం ఏం చేయాలో ఆమె కదా ఒక ప్రణాళిక వేసుకునేది. ఆమెకి ఇబ్బంది జరిగిన తర్వాత నువ్వు మూడు వేల రూపాయలు డబ్బులు ఇస్తానని లెక్కేసుకుంటూ మద్యపానంలో అంత ఎక్కువగా డబ్బులు వసూలు చేస్తావు వాళ్ళ దగ్గర, మద్యాన్ని విచ్చలవిడిగా అమ్ముతూ విద్యుత్ ఛార్జీలు తొమ్మిది సార్లు నువ్వు పెంచేసి మూడు సార్లు రవాణా ఛార్జీలు పెంచిన తర్వాత, నిత్యావసర వస్తువుల ధరలు ఇంత పెంచిన తర్వాత, చెత్త పన్ను నువ్వు వేసిన తర్వాత ఏ ప్రామాణికంతో నీకు ఓట్లేస్తారని చెప్పని ఈరోజు వీళ్ళు మాట్లాడుతున్నారు. అంటే ఆరామస్తాన్ గారికి వీళ్ళకి ఉన్నటువంటి వ్యత్యాసం నేను చెప్తా ఉన్నా. దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి కదా ఎవరేం చేస్తారు ఏంటనేది.
ఓకే okay
ప్రజలు వాళ్ళు తీర్పు ఇచ్చారని అయితే నేను భావిస్తున్నాను.
okay right, thank you so much sir.